యోగాసనాలు జీవితంలో భాగం కావాలి అని జిల్లా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఈఈ కరుణశ్రీ వెల్లడించారు. శుక్రవారం 80 అడుగుల రహదారిలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఆధ్వర్యంలో యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ యోగాపై అవగాహన కలిగి ఉండాలి అని, ప్రతిరోజు ఇంటి వద్ద యోగాసనాలు చేసుకోవచ్చన్నారు. యోగాసనాలు వేయడం వలన ఆరోగ్యం మెరుగుపరుచుకోవచ్చన్నారు. యోగాసనాలతో వ్యాధులు దూరం అవుతున్నాయని ఈ కార్యక్రమంలో యోగా శిక్షకులు పాండ్రంకి మురళీకృష్ణ, ఆయుష్ శాఖ నుండి Chandrasekhar, pollution control board AE Harish, pollution control board సిబ్బంది, నగర ప్రజలు పాల్గొన్నారు.
అనేవి ఆగిపోతాయి. కంటిన్యూ చేయాలి, ఎవ్వరూ ఆపొద్దు. ఒక 30 సెకండ్స్ పాటు, 30 సెకండ్స్ పాటు కంటిన్యూ చేయాలి. పొట్ట లోపలికి లాగడం, శ్వాస బయటకు విడిచిపెట్టడం. Very good. Stop. శ్వాసని గమనించాలి. వెన్నెముక నిటారుగా పెట్టుకోవాలి. మీ ఉచ్ఛ్వాస నిశ్వాసల్ని గమనిస్తూ ఒక దీర్ఘమైన శ్వాస తీసుకుంటూ మరలా రెండోసారి కపాలభాతి చేద్దాం. Start second round. Neck up, neck down, neck center, right side neck bend. ఇలా చెవులు తాకాలి భుజానికి. Center, left bending, center, right bending, center, left bending, center, right bending, center, left side bending. Left చెవులు భుజానికి తాకాలి, లెఫ్ట్ సైడ్ సెంటర్. ఇప్పుడు రైట్ సైడ్ షోల్డర్ ఈక్వల్గా నెక్ టర్న్ చేద్దాం. Right side neck turn, center, left turn, center, right turn. చేతులు నడుము పైన పెట్టుకోవాలి sir. Center, neck rotation, right to left, left to right, right నుంచి స్లోగా లెఫ్ట్కి, లెఫ్ట్ నుంచి స్లోగా రైట్కి, right to left, left to right, right to left. గోళ్ళు ఎదురెదురుగా ఉండేటట్టు శ్వాస తీసుకుంటూ పైకెత్తాలి. ఇంకా హస్తరేఖలు బయటకు ఉండాలి, చేతి గోళ్ళు ఎదురెదురుగా ఉండాలి. ఇంకా స్ట్రెచ్ చేయాలి రెండు చేతుల్ని. శ్వాసని విడిచిపెడుతూ స్లోగా దించాలి చేతుల్ని.
మరలా శ్వాస తీసుకుంటూ ఇంకొకసారి రెండు చేతుల్ని నెమ్మదిగా పైకెత్తుతూ సాగదీయాలి. రెండు చేతులు, రెండు చేతులు, రెండు చేతులు. శ్వాసని విడిచిపెడుతూ నెమ్మదిగా చేతుల్ని కిందకి దించాలి. ఒక దీర్ఘమైన శ్వాస తీసుకుంటూ రెండు చేతులు భుజాల పైన పెడుతూ షోల్డర్ రొటేషన్, భుజములు కదలిక, నెమ్మదిగా షోల్డర్ రొటేషన్, రెండు చేతులతో నెమ్మదిగా షోల్డర్ని ఇలా తిప్పాలి, ఇంకా తిప్పాలి. రివర్స్లో కూడా యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్, వెనక నుంచి ముందుకి. Very good, stop. ఒక దీర్ఘమైన శ్వాస తీసుకుంటూ కాళ్ళ మధ్య అదే రెండు చేతులు, ఒక దీర్ఘమైన
శ్వాస తీసుకుంటూ శ్వాస అయిపోయేంత వరకు మకార ఉచ్చారణ
శబ్దాన్ని ఉచ్చరించాలి. అలా శబ్దాన్ని ఉచ్చరిస్తే మెదడులో ఉండే నాడులు, వెన్నులో ఉండే నాడులు ఉత్తేజమై మానసిక ఒత్తిడిని నివారించి మన అలాగ 6 సార్లు చేయాలి. శ్వాస తీసుకోవాలి, శ్వాస అయిపోయేంత వరకు మకార ఉచ్చారణ జరగాలి. అలా కంటిన్యూషన్ చేయాలి. Very good. అలా చేస్తే మెదడులో ఉండే నాడులన్నీ ఉత్తేజం అవుతాయి, వెన్నెముకలో ఉండే నాడులు కూడా ఉత్తేజం అవుతాయి. శరీరానికి మానసిక ఒత్తిడిని తగ్గించి నిద్రలే పొట్ట లోపలికి లాగడం, ఫోర్స్ఫుల్గా శ్వాసని బయటకు విడిచిపెట్టడం, కంటిన్యూషన్ అలా కంటిన్యూ నిటారుగా పెట్టుకుంటాం. ఇప్పుడు నాడీ శోధన ప్రాణాయామం చేద్దాం. మీ లెఫ్ట్ హ్యాండ్ ముద్రలో పెట్టుకోండి. రైట్ హ్యాండ్ ఇలా, రైట్ హ్యాండ్ తమ్ము ఫింగర్తో రైట్ నోస్ట్రిల్ క్లోజ్ చేయాలి. కుడి ముక్కు రంధ్రం ద్వారా శ్వాస విడిచిపెట్టాలి. తరువాత వెంటనే కుడి ముక్కు రంధ్రం ద్వారా కూడా శ్వాసను తీసుకుంటారు. కుడిని మూసివేస్తూ ఎడమ ముక్కు రంధ్రం ద్వారా శ్వాసని కుడివైపుకు తిప్పుతూ కుడి చేత్తో కుడి పాదాన్ని పట్టుకుంటూ ఎడమ చేతిని పైకెత్తి ఎడమ చేతి వేళ్ల వైపు చూడాలి. ఆసన స్థితిలో అలానే ఉండాలి. నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ రెండు చేతులు భుజానికి సమాంతరంగా తీసుకురావాలి. ఎడమ పాదం ఎడమ వైపు తిప్పుతూ ఎడమ చేతిని నెమ్మదిగా పాదాన్ని పట్టుకుంటూ ఎడమ చేతితో కుడి చేతిని పైకి తీసుకెళ్ళి కుడి చేతి వైపునే మెడ తిప్పుతూ చూడాలి. నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ చేతులు రెండు భుజాలకి సమాంతరంగా తీసుకొస్తూ చేతులు నెమ్మదిగా దించాలి. శ్వాసని విడిచిపెడుతూ ఆఫ్ సిట్టింగ్.
శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా పైకి, శ్వాసను విడిచిపెడుతూ మరలా హాఫ్ సిట్టింగ్. శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా పైకి, శ్వాస విడిచిపెడుతూ ఇంకొకసారి సిట్టింగ్. నెమ్మదిగా పైకి లేస్తూ చేతుల్ని కిందకి దించాలి.